పనులే మన ఆఫీసరు, మన స్టేట్ ఆఫీసరు అని చెప్పి తను జగనన్న పుణ్యాన కేసులోంచి బయటపడ్డాడు. కాదని తను చెప్పమని చెప్పండి చూద్దాం. అంటే విచారణ క్లియర్గా, ఎందుకంటే పది మంది పీఓలు ఏపీఓలు సస్పెండ్ అయితే కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ముందు కలెక్టర్ గారి ముందు జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, నేను ఈరోజు చెప్తున్నా, మీరు కొట్టే దెబ్బ ప్రతి అధికారి ఎవరినో సంతృప్తిపరచడం కోసం, ఎవరి కళ్ళల్లో సంతోషం చూడడం కోసం మీరు కొట్టే దెబ్బ, మీరు పెట్టే కేసులు తాత్కాలికంగా మాకు పెయిన్ కలిగిస్తాయి, తట్టుకోవాలి తాత్కాలికంగా. కానీ తర్వాత మేము న్యాయస్థానాలను ఆశ్రయించే విధానం, చట్టాన్ని న్యాయాన్ని వాడుకుని, చట్టాన్ని న్యాయాన్ని ఉన్నటువంటి ఇచ్చినటువంటి హక్కులను వాడుకుని చేసేటటువంటి ఈ తప్పులు చేసిన వారి మీద చేసేటటువంటి కేసులు రిటైర్డ్ అయినా కూడా పింఛన్లు కూడా ఇబ్బంది వస్తాయి. ఖచ్చితంగా కోర్టుల ముందు, న్యాయస్థానం ముందు దోషులుగా నిలబడుకోవాల్సి వస్తుంది. మీరు మా మీద కేసు పెడితే, జైలుకు పంపితే అలవాటు పడ్డ శరీరం తట్టుకుంటుంది, నిలబడతాం, కాపాడుకుంటాం కేడర్ని. తర్వాత మీరు చేసిన ప్రతి తప్పుని ఈ ఒక్క కేసులోనే కాదు, ప్రతిరోజు మీ పరిపాలనలో మీరు చేసేటటువంటి తప్పులను కూడా ఖచ్చితంగా తప్పులను, అవినీతిని అన్నిటిని కూడా ఆధారాలతో బయటకు తీసి, చదువుకున్న వ్యక్తిగా చెప్తున్నా, ఆధారాలతో బయటకు తీసి కోర్టు ముందు ఖచ్చితంగా దోషులుగా నిలబెట్టేంత వరకు మా ప్రయత్నంలో లోపం లేకుండా చేస్తామనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తూ, డెమోక్రటిక్ వాల్యూస్ లేకుండా చేస్తున్నటువంటి మీ ప్రయత్నం ఏ రోజుకైనా కూడా భవిష్యత్ తరాలకు కూడా ఇది ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. భవిష్యత్తులో కూడా ఇది ఒక అలవాటుగా, ప్రాక్టీస్గా మారుస్తుంది. ఇట్లాంటి ఎప్పుడు కూడా చెయ్యకండి. మీ నెట్ రిజల్ట్ ఏంటంటే జగనన్నతో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం, లేదు అంటే ఎవరైతే ఈ తప్పుడు కేసులతో అందరినీ భయభ్రాంతులు చేయడం, ఈ ఆలోచన డెమోక్రసీలో కరెక్ట్ కాదు, మంచిది కాదు. మరలా చెప్తున్నా, డెమోక్రటిక్ వాల్యూస్ మీరు పూర్తిగా నాశనం నాశనం చేస్తున్నారు, కరెక్ట్ కాదు. ఒక్కసారి చెప్తున్నా, గుర్తుంచుకోండి. విజ్ఞప్తి చేస్తున్నా, తప్పుడు కేసులతో చిన్న చిన్న వాళ్ళని పల్లెల్లో వందల మందిని, వేల మందిని మీరు రోజు పెట్టుకుంటూ పోతున్నారు. ఈరోజు వాళ్ళ పెయిన్ భరించచ్చు. ఆ పాపం, ఆ తప్పు భగవంతుడి రూపంలోనూ శిక్ష వస్తుంది, న్యాయస్థానం రూపంలోనూ శిక్ష వస్తుంది. అంతదాకా తెచ్చుకోకుండా ఉండమని ప్రతి అధికారికి కూడా తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు.
అంటే ఆ బాలికను పోలీసులే వేధించి, ఆ బాలిక తండ్రిని పోలీసులే వేధించి ఏమన్నా మీ మీద కేసులు పెట్టించారా, లేదంటే వేరే ఏమైనా కారణం ఉందా?
ఇట్లా
ఆ బాలిక తండ్రి మీ మీద కంప్లైంట్ చేశారు, ఎవరు కారకులై ఉంటారు సార్ దానికి?
నిజంగా ఆ బిడ్డ తండ్రి నాకు ఫోన్ చేస్తేనే నేను వెళ్ళా. నా మీద ఆ బిడ్డ తండ్రి ఎందుకు కేసు పెడతాడు? ఆ బిడ్డ తండ్రిని హాస్పిటల్కి తీసుకెళ్ళిందే మేము, మా మీద ఎలా కేసు పెడతాడు? అది పెట్టాలనుకుంటే నిజంగా అలా జరుగుంటే, ఆ బిడ్డ తండ్రికి ఆ కోరిక ఉంటే, నిజంగా అలా బాధ ఉంటే జరిగిన రెండో రోజు మూడో రోజు కేసు పెట్టారు. ఇరవై రెండు రోజుల తర్వాత ఎందుకు కేసు పెడతారు? ఇరవై రెండు రోజులు ఎందుకు టైం తీసుకున్నారు? జనాలకు సమాధానం చెప్పాలి. అంటే పరామర్శిస్తే పోక్సో యాక్ట్లా, ధైర్యం చెప్తే అండగా ఉంటామని చెప్తే, మెరుగైన వైద్యం అందించమని చెప్తే ఎస్సీ ఎస్టీ యాక్ట్లు, ఆర్టీ యాక్ట్, IT యాక్ట్లు ఇన్ని పెడతారా? ప్రజలు గమనించరా ఇవన్నీ? Thank you one and all.